INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పొలవేణి నరేష్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలో తెలంగాణ బంద్కు పిలుపునివ్వగా ఈరోజు విజయవంతమైందన్నారు. రాష్ట్రంలో బీసీలను అణిచివేస్తున్నందున తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడంతో పెద్దపల్లి జిల్లా రామగుండంలో తెలంగాణ బీసీ ప్రజా సంఘం నాయకులు బంద్ను విజయవంతం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు రాళ్లబండి ప్రసాద్, రామగుండం అధ్యక్షుడు పొలవేణి నరేష్, రామగుండం ఉపాధ్యక్షుడు గర్వంగుల శ్రీకాంత్ గౌడ్, ఎనగందుల మల్లేష్, మంత్రి శంకర్, మీల్పూరి శ్రీకాంత్, పొన్నాల సంహిత్, నాయిని అన్వేష్, ఆకుల వినయ్, మహేష్, నిహాల్ అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. హైకోర్టు విధించిన స్టే నిన్న జరిగినటువంటి హైకోర్టు విధించినటువంటి 42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని మేము బీసీ సంఘం తరఫున ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. ఈరోజు బంద్ను సహకరించినటువంటి గోదావరిఖని ప్రజలకు, పెద్దపల్లి నివాసులందరికీ మా యొక్క బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హైకోర్టులో విధించిన స్టే మాకు చాలా బాధ కలిగించింది. దాన్ని వెంటనే రద్దు చేసి బీసీలకు తగు న్యాయం చేయాలని మేము మూకుమ్మడిగా చౌరస్తాలో ధర్నా చేయడం జరుగుతుంది. కావున ఈ ధర్నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్క బీసీ నాయకునికి మేము పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మీడియా మిత్రులకు మరియు వ్యాపార సంస్థల అటువంటి పోలీస్ అధికారులకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలను ముందు ముందు ఇంకా జరగకుండా చూడాలంటే మా బీసీకి 42%ని ఇచ్చినటువంటి స్టేని వెంటనే రద్దు చేయాలి. లేదంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు మరియు రాష్ట్ర రోకాలు చేయడం జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని దీనిపై తగిన న్యాయం మాకు చేకూర్చాలని తెలియజేయడం జరుగుతుంది.
బీసీల నాయకత్వం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.